Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Deputy C M గారికి కూడా నా నమస్సుమాంజలు. నేను JNTU, నా పేరు వసుమతి, నేను డైరెక్టర్గా పనిచేస్తున్నాను. డియుఎఫ్ఆర్లో కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఈరోజు నాకు జరిగిన అవమానము జీవితంలో ఏ ఉమెన్ ఫ్యాకల్టీకి కానీ ఉమెన్కి కానీ గర్ల్స్ స్టూడెంట్స్కి కూడా జరగద్దు. మా రిజిస్ట్రార్ నానో వెంకటేశ్వర్లు ఆయన పేరు. ఆయన నిన్నటి మధ్యాహ్నం ఆయన మూడు కార్లు వాడుకుంటున్నాడు, ముగ్గురు డ్రైవర్లు వాడుకుంటున్నాడు. నేను ఒక డ్రైవర్ని ఇమ్మంటే నీకు యంగ్ డ్రైవర్ కావాలా అని పబ్లిక్లో ఇరవై రెండు మంది డైరెక్టర్ల మధ్య నీకు యంగ్ డ్రైవర్ కావాలా లేదంటే నలుగురు డ్రైవర్లు కావాలని అసభ్య పదజాలం వాడి నన్ను అసభ్యకరంగా మాట్లాడాడు. నేను నేను రేపు డిప్యూటీ సీఎం గారికి రిప్రజెంటేషన్ ఇస్తానేమో అనుకొని నన్ను ఈరోజు మార్నింగ్ వస్తుంటే పోలీసు వాళ్ళు మెయిన్ గేట్ దగ్గర ఆపేశారు. నా కార్ అంతా చెక్ చేశారు. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మళ్ళీ పోలీసు వాళ్ళు వచ్చి మీకు ఏమన్నా అయ్యిందా, మీకు ఏమైతే మీ స్టూడెంట్స్, నా కారులో ఎవరు కూడా లేరు, నన్ను ప్రొటెక్ట్ మీరు ప్రొటెక్ట్ చేస్తున్నారని పోలీసు వాళ్ళు మీ వాళ్ళు ఆపేసేయమన్నారు అన్నారు. మా రెక్టార్ సార్ గారిని ఎవరు కానీ ఆపలేదు. రిజిస్ట్రార్ నానో వెంకటేశ్వరరావు గారే ఇది వాళ్ళకి ఫోన్ చేసి ఒక మేడం వస్తారు, ఆమెను అక్కడ ఆపేసేయండి అని చెప్పాడు. అది చెప్పినందుకు పోలీసు వాళ్ళు నన్ను ఆపేసి నా కార్ అంతా చెక్ చెక్ చేశారు. ఇది ఉమెన్ ఉమెన్కి జరుగుతున్న, మహిళకు జరుగుతున్న అన్యాయం. పోలీసు వాళ్ళు అక్కడ ఆపి నన్ను ఆపి అసభ్యకరంగా వీళ్ళు మాట్లాడిన వాళ్ళు వినకుండా నన్ను ఆ కారు ఆపి మధ్యలో ఆపేసి నన్ను మాట్లాడినందుకు పోలీసు వాళ్ళకి తెలియదు యాక్చువల్గా ఈయన ఏం చేశాడని వాళ్ళకి తెలియదు. వాళ్ళ తర్వాత మా వీకేఆర్ సార్ ఫోన్ చేసిన తర్వాత నన్ను వదిలారు. ఇది రిజిస్ట్రార్ ఏంటంటే ఇంకా నలుగురు డ్రైవర్లు కావాలా, అసభ్య పదజాలం ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు పబ్లిక్లో. ఆయనకి రిజిస్ట్రార్ పదవి రావడంతోనే మహిళని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఇది ప్రభుత్వానికి మీరు దృష్టికి తీసుకెళ్ళాలి, రేవంత్ రెడ్డి గారికి, సీఎం గారికి తెలియాలి, అలాగే మా ఉమెన్ కమిషన్ కూడా తెలియాలి, అలాగే ఎస్టీ కమిషన్ కూడా తెలియాలి. ఒక ఉమెన్కి ఇంత అన్యాయం జరుగుతుంటే, ఒక చదువుకొని ఇంత పెద్ద చదువులో ఉండి కూడా మేము ఉమెన్కి ఇంత ప్రొటెక్షన్ లేకుండా JNTUలో మేము ఉన్నాము. ఇతని వల్ల మాకు థ్రెట్ కూడా ఉంది, ఇతని వల్ల మాకు చాలా థ్రెట్ ఉంది, ఇతను మమ్మల్ని చంపేస్తాడేమో భయంగా ఉంది నాకు. ఈరోజు పోలీసులనే పెట్టాడు, రేపు రౌడీలను పెట్టి కూడా నన్ను చంపేస్తాడేమో భయం ఉంది. ఇతను ఇమ్మీడియట్గా గద్దె దించాలి. మీ మీ మిత్రులు అందరు నాకు హెల్ప్ చేయాలి, మీ మీడియా మిత్రులు అంతా చేయాలి. గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి అన్న చాలా డైనమిక్గా చేస్తున్నారు, డిప్యూటీ సీఎం గారు చాలా డైనమిక్గా చేస్తున్నారు, మహిళలకు ఎంతో పెద్దపీట వేస్తున్నారు, మహిళలు ఎంతగానో గౌరవిస్తున్నారు, ఉచిత బస్సు ఇచ్చారు మహిళలకి. కానీ ఈ రిజిస్ట్రార్ పోలీసుల చేత చెప్పి నన్ను ఆపేశాడు. గవర్నమెంట్ ఉచిత మహిళ బస్సు ప్రొవైడ్ చేసింది మహిళలకి. ఈ రిజిస్ట్రార్ పదవిలో ఉండి పవర్ అహంకారం చూసుకొని మహిళలు కూడా చూడకుండా ప్రొఫెసర్ పోలీసులు ఆపేసేసి నన్ను గందరగోళం చేశాడు. దీన్ని నేను ప్రభుత్వానికి తీసుకెళ్లాలనుకుంటున్నా. మీ మీడియా మిత్రులందరికీ నాకు సహాయం చేయాలని కోరుకుంటూ నా విన్నపాన్ని ప్రభుత్వ దృష్టి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. Thank you.